హాయ్ అండి అందరికీ, welcome to my channel CK Kitchens and Vlogs. ఈరోజు వీడియోలో చింతపండు పులిహోర ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోలో చూపించే ఈ చింతపండు పులిహోర గుజ్జు మనకి నెల రోజుల వరకు కూడా నిలువ ఉంటుంది. గాజు సీసాలోకి తీసి పక్కన పెట్టుకోవచ్చు. రెసిపీ చూసేద్దాం. ఇక్కడ హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళు, ఒక 15 జీడిపప్పు పలుకులు, ఒక 6-7 ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు స్పూన్ స్పూన్ తీసుకున్నాను. అలాగే ఉప్పు పులుపు బ్యాలెన్స్ చేయడం కోసం బెల్లం తీసుకున్నాను. బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే మరీ ఎక్కువ బెల్లం అయితే వేసుకోకూడదు. అలాగే ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు, 4 పచ్చిమిర్చి పొడవుగా చీల్చుకున్నాయి తీసుకోవాలి. హాఫ్ స్పూను ఆవాలు, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు కడిగి తీసుకోండి, ఎందుకంటే చింతపండులో పెంకు కానీ ఇసుక కానీ ఉంటే ఆ పులిహోర మొత్తం పాడైపోతుంది. పంట కింద పడినప్పుడు తినాలనిపించదు, మనం కష్టపడి చేసి కూడా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ విధంగా ఒక బాణలు పెట్టుకోవాలి. నేను అడుగు మందం ఉన్న స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను. చింతపండు పిసుక్కొని నేను వడకట్టుకొని పక్కకు తీసుకుంటున్నాను. చూడండి, 5 స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనెలోకి ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మాత్రమే వేరే ఏమైనా యాడ్ చేయండి, ఎందుకంటే ఆవాలు అలా చిటపటలాడకపోతే పంటి కింద పడినప్పుడు చేదనిపిస్తే అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు వేసుకొని, వేరుశెనగ గుళ్ళు కూడా మనకి వేగినాయి అని అంటే టప్ టప్ మన సౌండ్ వస్తుంది, అప్పుడు అవి పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇప్పుడు దీనిలోకి మిగిలిన తాలింపు గింజలు కూడా వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకొని దాన్ని కూడా వేగే వరకు చక్కగా కలుపుకోవాలి. ఇదైతే ఎవరైనా చేసేయచ్చండి, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేయొచ్చు. వంట రావాలని ఏం లేదు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో అయితే రెడీ అవుతుంది పులిహోర. చూడండి, చక్కగా ఇవన్నీ వేగిపోయినాయి కదా. దీనిలో నుంచి నేను సగం తాలింపు అయితే ఒక పక్కకి తీసుకొని పెట్టుకుంటున్నాను. మిగిలిన తాలింపులోకి హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇంగువ మరి ఎక్కువైనా కూడా ఆ ఇంగువ స్మెల్కి తినాలని అనిపించదు, చూసి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పులుసును ఉడకనివ్వాలి. ఇది కాస్త ఉడికిన తర్వాత బెల్లం కూడా వేసుకొని బెల్లం కరిగే వరకు గరిటెతో తిప్పుకుంటూ ఈ పులుసునైతే ఉడికించుకోవాలి. ఈ పులుసు అయితే రెడీ అయిన తర్వాత ఒక గాజు సీసాలోకి తీసి పెట్టుకుంటే నెల రోజులైనా కూడా చక్కగా ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. చూడండి, చాలా వరకు పులుసు ఉడికింది. పులుసు ఇలా జారుగా మాత్రం ఉండకూడదు. పులుసు ఉడికింది అని మనకు తెలియాలి అని అంటే ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఈ విధంగా మనం గిరిటతో అంటే పులుసు అంతా ఉడికి సపరేట్ అవుతుంది, నూనె సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఉడికి నూనె అంతా పైకి తేలుతుంది. నూనె పులుసు సపరేట్ అయినప్పుడు మాత్రం ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిందని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా రెడీ అయిన దాన్ని కంప్లీట్గా చల్లారనిచ్చి గాజు సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అది ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు పులిహోర చేసుకోవాలనిపించినప్పుడు. ఇప్పుడు నేను ఇందులోకి రైస్ అయితే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని అంతా చక్కగా గరిటెతో కింద నుంచి తీస్తూ కలుపుకోవాలి. చూడండి, రెడీ అయిన పులిహోరలోకి పక్కకు తీసి పెట్టుకున్న తాలింపు గింజలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం పులిహోర తినేటప్పుడు ఆ గింజలన్నీ కూడా చక్కగా కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా ఏం వదలమండి. వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కరకరలాడుతూ. అందుకోసమే నేను ఇప్పటికిప్పుడు చేసుకుంటున్నాను కాబట్టి ఈ పప్పులు పక్కకు తీసుకొని లాస్ట్లో కలుపుకున్నాను. చూడండి, ఫైనల్గా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంతమంది ఆవపిండి కూడా కలుపుతారండి. నేను అవేమీ కలపట్లేదు. నేను ఏ విధంగా చేస్తానో అది మాత్రమే మీకు చేసి చూపించే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank.